నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. సో ఈ మధ్యకాలంలో అటు రెసెషన్ అనే పేరు వినబడుతోంది, మొత్తం అమెరికాలో ఏదో జరిగిపోతోంది, తర్వాత అదంతా కూడా ఇండియాకు వస్తుంది, భారత్లో కూడా ఉద్యోగాలు కోల్పోతామంటూ రకరకాల స్పెక్యులేషన్స్ అయితే నడుస్తున్నాయి. రాబోయేదంతా గడ్డు కాలం, ఉద్యోగాల విషయంలో పూర్తిగా ఉన్న ఉద్యోగాలు పోతాయి, కొత్త ఉద్యోగాలు రావు, మార్కెట్లు కూడా ఈ సమయంలో డౌన్ అవ్వడంతో అంత గందరగోళమైన పరిస్థితే కనబడుతుంది, ఎవరికి క్లారిటీ ఉండట్లేదు. మరోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కూడా ఉద్యోగాలు కోల్పోతామని కొంతమంది ముఖ్యమైన వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇటు బ్యాంకింగ్లో కూడా ఉద్యోగాలు పోతాయి, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల అనేది ఇంకొంతమంది చెప్తూ ఉన్నారు. మరోవైపు వరల్డ్ ఎకనామిక్ ఫోరం 2030 కల్లా ఎటువంటి ఉద్యోగాలు ఎవరెవరు కోల్పోతున్నారనే లిస్ట్ ఒకటి, రిపోర్ట్ ఒకటి తయారు చేసింది. సరే, ఏదేమైనప్పటికీ మనం ఈ వీడియోలో ఫోకస్ చేసేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల నిజంగానే ఈవెన్ సాఫ్ట్వేర్ డెవలపర్స్ కూడా ఉద్యోగాలు కోల్పోబోతున్నారు అనే మాట వినబడుతోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్స్ వస్తారు అని చెప్పి చెప్పడం జరుగుతోంది. అంటే ఏంటి, సో ఏం జరగబోతోంది ఉద్యోగాల విషయంలో, ముఖ్యంగా భారత్ మీద ఎలాంటి ప్రభావం చూపెట్టబోతోంది technology కానీ, ఇప్పుడున్న ఈ పీరియడ్, టైం పీరియడ్ కానీ, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. మనతో పాటు డాక్టర్ కన్నగంటి రమేష్ గారు ఉన్నారు, centre for human security studies founder. నమస్తే అండి, welcome to Nationalist Hub. So Ramesh గారు, అంటే ఓవరాల్గా చాలామంది ప్యానిక్ అవుతున్నారు ఉద్యోగాల విషయం, ఇటు స్టాక్ మార్కెట్లు కూడా డౌన్ అవ్వడం అండ్ అమెరికాలో ఉద్యోగాలు కోల్పోతున్నారని చాలామంది చెప్పడం, ఈ కన్ఫ్యూజన్ సినేరియో అంతా, ఈ కన్ఫ్యూజన్ అంతా క్రియేట్ అయింది. సో ముఖ్యంగా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల జరిగే ఈ ఉద్యోగాలు కోల్పోవడం అనే విషయం ఏదైతుందో దాని మీద ఒక క్లారిటీ ఇవ్వండి సార్, ఎలా ఉంటుందని.
సార్ రఘునందన్ గారు, ముఖ్యంగా ముందర మీకు nationalist hub తరపున మన భారతీయ ప్రేక్షకులందరికీ నా నమస్సు నమాంజలి. నేను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ శాన్ ఫ్రాన్సిస్కో అమెరికాలో 2024లో అక్టోబర్లో చదువుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మూలాన ఎటువంటి దుష్పరిణామాలు ఉండబోతున్నాయి, రాబోతున్నాయి అనే అంశం మీద భారతదేశం నుంచి మా centre for human security studies ఒకటే సెలెక్ట్ అయింది. Artificial intelligence for human security అనే ఒక కొత్త రీసెర్చ్ వింగ్ని నేను 2020 డిసెంబర్లోనే పెట్టి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధస్సు, దాని మూలాన వచ్చే లాభాలేంటి, మానవాళికి నష్టాలేంటి, ఎలా మనము దాన్ని సమతౌల్యం పాటించాలి, బ్యాలెన్స్ ఎలా చేయాలి అనే దాని మీద మా సంస్థ పనిచేస్తుందండి.
యా.
Number 1. Number 2, dark side of artificial ఇంటెలిజెన్స్ని control చేయకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క పనితనము ఒక టెర్రరిస్ట్ చేతిలోనో ఒక ఎక్స్ట్రీమిస్ట్ చేతిలోనో పడితే వచ్చే విపత్కర పరిస్థితులను ఎదుర్కోవడానికి భారత ప్రభుత్వము, భారతీయులు సిద్ధంగా ఉన్నారా అనే దిశగా కూడా మేము పరిశోధన చేయటం మూలాన మాకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ మమ్మల్ని పిలిచిందండి. Human centred artificial intelligence institute HAI ఆ సంస్థ మన సిహెచ్ఎస్ఎస్ని, సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ని సెలెక్ట్ చేసింది.
ఓకే.
ఈ పరిణామంలో, ఈ యొక్క బ్యాక్డ్రాప్లో మీరు అడిగిన ప్రశ్నకి సమాధానంగా నేను నిశితంగా మా రీసెర్చ్ చేయటం ద్వారా మాకు తెలిసింది ఏంటంటే, it is not only World Economic Forum opinion that 85 million jobs రానున్న రోజుల్లో పోతవి అని వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్తానే, 95 మిలియన్ జాబ్స్ క్రియేట్ చేయగలిగిన శక్తి కూడా ఏఐకి ఉందని చెప్తున్నారు.
ఓకే.
బాగుంది, వినటానికి చాలా బాగుంది, వినసొంపుగా ఉంది, రిలాక్సింగ్ ఉంది.
అవును, కొంచెం రిలాక్సింగ్.
కానీ ముఖ్యంగా గ్లోబల్ సౌత్ కంట్రీస్ అంటే భారతదేశంతో పాటు మిగతా అభివృద్ధి చెందుతున్న దేశాలు, ప్రపంచంలో గ్లోబల్ సౌత్ కంట్రీస్లో India మంది ప్రధానమంత్రి మోడీ గారు లీడింగ్ వాయిస్, లీడింగ్ కంట్రీగా మన గ్లోబల్ సౌత్ ఉంది. మన గ్లోబల్ సౌత్లో ఉన్న దేశాలు కృత్రిమ మేధస్సుని ఉపయోగించుకొని డిజిటల్లీ కలిగిన వారు అంటే హ్యావ్స్, డిజిటల్లీ have nots అని సొసైటీ ఇప్పుడు రెండుగా డివైడ్ అయిపోయి ఉంది.
అవును, డివైడ్ అయిపోతుంది.
అంటే ఇంటర్నెట్ తదితర సేవల్ని, సైబర్ సేవల్ని, డిజిటల్ సేవల్ని ఉపయోగించుకోవటానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకి చాలా ఎంత దాని కింద వస్తాయి, ఆ చట్టం కింద వస్తాయి, ఫ్రేమ్వర్క్ కింద.
ఓకే.
డిజిటల్ India యాక్ట్ DIA అని భారత ప్రభుత్వం కూడా దాని మీద ఎన్నో డ్రాఫ్టులు రాశారు, మన పార్లమెంటు, ఇంపార్టెంట్ కమిటీలు. అది ఒక యాక్ట్ రాబోతుంది.
ఓకే.
ముఖ్యంగా నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే 85 మిలియన్ జాబులు AI మూలాన తప్పకుండా ఉద్యోగాలు కోల్పోవటం జరుగుద్ది, 95 మిలియన్ జాబ్స్ రావటం జరుగుద్దని వరల్డ్ ఎకనామిక్ ఫోరం స్టాటిస్టిక్స్ ఒకటి ఉంది. దాన్ని ఆధారంగా చేసుకుని చూసినప్పుడు 95 మిలియన్ జాబ్స్కి మన భారతీయులు, మన భారతీయ యువత ప్రిపేర్ అయి ఉన్నారా అనేది మన ముందర ఉన్న అంశం.
ఉన్నారా? అవును.
ఓకే, ఏమేమి జాబులు పోతాయి అంటే క్లరికల్ జాబ్స్, ముండేన్ జాబ్స్ అంటారు. అంటే ఏమి పనులుండు అంటే సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర నుంచి, ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీస్ దగ్గర నుంచి, క్యాష్ క్లర్క్స్ దగ్గర నుంచి, చిట్టీలు కలెక్ట్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, చిన్న చిన్న దుకాణదారుల దగ్గర నుంచి, టైపిస్టుల దగ్గర నుంచి, డేటా ఎంట్రీ రికార్డ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, రిసెప్షనిస్టుల దగ్గర నుంచి, ఈ clerical third grade, fourth grade and second గ్రేడ్లో కొంత భాగం వరకు పోతుంది అనేది ఒక అంచనా.
ఓకే.
మరి కొత్త ఫలితాలను అందుకోవటానికి అంటే మానవాళికి ప్రతి శతాబ్దము ఒక ఛాలెంజ్ని ఇస్తుంది.
ఛాలెంజ్, అవును.
ఇండస్ట్రియల్ రెవల్యూషన్ దగ్గర నుంచి చూస్తే ఇప్పుడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ 4.0కి వచ్చున్నాం మనం.
రెవల్యూషన్ దగ్గర నుంచి, అవును.
ఇప్పుడు రాబోతున్న జాబ్స్ ఏంటంటే ఏ ఏజెంట్స్ వస్తున్నారు, ఏ ఏజెంట్స్ వచ్చి గ్రూప్ 3, గ్రూప్ 4 చేసే జాబులన్నింటినీ ఈ ఏ ఏజెంట్స్ చేసేస్తాయి, ఆటోమేషన్ అయిపోద్ది.
ఓకే.
కాబట్టి మేము ఒక్క Facebook లోనే అంటే మెటాలోనే Mark Zuckerberg, the founder of Meta, ఆయన యొక్క అంచనాల ప్రకారము ఈ స్పాన్లో, ఏది 2024 2025 స్పాన్లో, 2025 అయిపోయే లోపల 1.5 లక్షల మంది మెటా వర్కర్స్ని మేము రీప్లేస్ చేసేస్తున్నాము.
అయిపోయే With AI agents
అంటే we are giving them pink slips. Pink slip is nothing but thank you, మీరు వేరే చోట జాబ్ చూసుకోండి, ఈ జాబుల్లో మీరు పనికిరారు, మా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లే ఈ జాబులు చేస్తాయి.
ఇవాళకే.
ఆటోమేషను, రోబోటిక్స్ వీటన్నిటి మిశ్రమం.
Yeah, sorry for the interruption అండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్స్ అంటే చాలామందికి అంటే ఆ ఏజెంట్స్ అనేసరికి మనుషులేనేమో అనుకుంటారు, బట్ కొంత ఎక్స్ప్లెయిన్.
కాదు, మంచి ప్రశ్న అడిగారు.
యా యా
చాలా మందికి ఇది ఉంటుంది. ఏ ఏజెంట్స్ అంటే మన కలెక్షన్ ఏజెంట్, మన చిట్ ఫండ్ ఏజెంటో కాదు, మనిషి కాదు.
కాదు,
Artificial intelligence enabled machine or artificial intelligence induced programming or artificial intelligence designed software.
yeah Software, మనిషి అయితే కాదు.
ఇవి ఏ ఏజెంట్స్ అంటే. అంటే చాట్ బోట్స్ కావచ్చు, మీకు యాప్స్ కావచ్చు, లేదా మీరు అన్నట్టుగా రకరకాల ఆటోమేషన్,
యాప్స్ కావచ్చు, మిషన్, ఏదైనా మిషన్ కావచ్చు, మిషన్
మెషనైజింగ్. అంటే మ్యాన్ వర్సెస్ మిషన్ అనే ఈ కాంపిటీషన్లో మిషన్కి మ్యాన్కి మధ్య జరిగే ఈ పోరాటంలో మనిషికి చాలా వరకు ఈ ఉద్యోగాలు పోయే అవకాశం కనపడుతుంది.
అంతే. మనిషి ఓడిపోతాడు.
కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి అని చెప్తున్నారు, కానీ ఎంతమంది డేటా సైన్స్ చదవగలరు, ఎంతమంది డేటా సైంటిస్టులు కాగలరు, ఎంతమంది డేటా విజువలైజేషను, డేటా ఎక్స్కావేషన్ చేసి, డేటా విజువలైజేషన్ చేసి, డేటాని ఒక సైన్స్గా చేసి, అసలు క్వాలిటేటివ్ డేటాని ఒక చోటకి తీసుకొచ్చి దాన్ని మీద మీరు artificial intelligence enabled systems run చేసి అవుట్పుట్ ఇవ్వాలి.
ఎగ్జాక్ట్లీ.
అంటే క్వాలిటీ డేటా ఇవ్వకపోతే అవుట్పుట్ కూడా బ్యాడ్ అవుట్పుట్ వస్తుంది.
అలాగే ఉంటుంది. అవును,
అంటే గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అంటారు.
అంతే. It won't solve the purpose.
It won't solve the purpose. అంటే క్వాలిటేటివ్ డేటాని భారతదేశంలో ఉన్న అన్ని ప్రభుత్వ రంగ డిపార్ట్మెంట్లు ఎంతవరకు కలెక్ట్ చేసి తమ దగ్గర పెట్టుకున్నవి? మీకు ఒక్కటి రఘునందన్ గారు సూటి ప్రశ్న మన వాళ్ళకి, 1998 నుంచి ఇంటర్నెట్ రెవల్యూషన్ భారతదేశంలో స్టార్ట్ అయితే ఇవాళ 2025లో ఉన్నాం. ఇంతవరకు మనకి digital personal data protection act, digital personal data protection act ఇంతవరకు అమల్లోకి రాలా. అంటే ఈ గత 30 ఏళ్లలో, 25, 28 ఏళ్లలో ఎంత అమౌంట్ ఆఫ్ డేటా భారతదేశానికి సంబంధించిన విలువైన సమాచారము, మన రేషన్ కార్డు కానీ, మన మెడికల్ కానీ, మన హెల్త్ కానీ, మన బ్యాంకింగ్ కానీ, మన మ్యాట్రిమోనీ కానీ, మన మార్కెట్లో మనం కొనే వస్తువులు కానీ, లేకపోతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ సమాచారం కానీ, ఎంత విలువైన సమాచారము మన సప్త సముద్రాలు దాటి పాశ్చాత్య దేశాల్లో కానీ వేరే దేశాల్లో కానీ మన డేటా వెళ్ళిపోయింది. అందుకనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇప్పుడు మనం ఏదన్నా ఒకటి టైప్ చేస్తే ఫోన్లో మనకి ఏం కావాలో ఒక 10 మనం మొదలుపెట్టి, అంటే మార్కెట్లో మన సొంత నిర్ణయం తీసుకొని కొనుక్కునే అవకాశం లేకుండా ఆ 10 ఆప్షన్స్ కూడా ఆర్టిఫిషియల్ intelligence ద్వారా మీకు ఇచ్చి ఆ 10లో 8 వెస్ట్రన్ కంట్రీస్ సంబంధించిన కంపెనీలే ఉంటాయి మీరు కొనాలనుకున్నది.
Artificial
అంటే దీన్ని నియో కొలోనియలిజం అంటారు.
ఓకే.
కొలోనియలిజం అంటే బ్రిటిష్ వాడు భారతదేశానికి వచ్చి ఇక్కడ జెండా పాతి వ్యాపారం చేసి తర్వాత మన మీద దాడి చేస్తే మనం తిరుగుబాటు చేసాం.
వచ్చి అవును. అవును.
47 15 ఆగస్టు మనం స్వతంత్రం తెచ్చుకున్నాం. ఈ నియో కొలోనియలిజంలో ఏమైంది, చైనా వాడు, అమెరికా వాడు, ఇంకా యూకే, ఫ్రాన్సు, జర్మనీ ఎవరైతే టెక్నాలజికల్లీ ఎక్కువ అడ్వాన్స్డ్ ఉన్నారో వాళ్ళు గత 28 ఏళ్లలో భారతదేశానికి సంబంధించిన data, DATA, data is the new oil, petrol కాదు, ప్లాటినం కాదు, it is the data.
అవును. పెట్రోల్ కాదు. అవును. fuel ఏది కాదు. అవును.
Data sovereignty, data autonomy అనేది చాలా ఇంపార్టెంట్. అంటే డేటా మీద, సమాచారం మీద ఎవరికైతే పూర్తి సార్వభౌమాధికారం ఉందో డేటా సావర్నిటీ అంటారు, వాడే రేపొద్దున ప్రపంచ విజేత అవుతాడు. ఈ 28 ఏళ్లలో మనము భారతదేశంలో తెలియకుండానే చాలా వరకు మన సరిహద్దులు మన డేటా దాటి వెళ్ళిపోయినాయి. ఒక అంచనా, ఒక లెక్కల ప్రకారము మా Centre for Human Security Studies ద్వారా ఇంటర్నెట్ గవర్నెన్స్ డేటా మీద మేము data search, Data servers మీద మేము రీసెర్చ్ చేసినప్పుడు భారతదేశం మొత్తం మీద 150 నుంచి 200 మధ్య డేటా స్టోర్ చేసే డేటా సర్వర్స్ చెందిన హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయి.
okay.
అదే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో మీరు నమ్మండి 1500 నుంచి 2000 పైగా data servers, storage servers ఉన్నాయి.
Servers, storage.
అట్లా అంటే artificial intelligence and geo politics, geography politics కలిపి చూసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పర్స్పెక్టివ్ చూసినప్పుడు in the geo politics of AI where does India stand, భారతదేశం ఎక్కడ నిలబడి ఉందన్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద చేస్తున్న పరిశోధనలో United States of America, China, Japan, South Korea, UK, Germany, France, Netherlands, UAE, United Arab Emirates, United Arab Emirates దుబాయ్లో, అంటే UAE one of the provinces Dubai has appointed a minister for artificial intelligence.
Okay.
European Union artificial intelligence act తయారు చేసింది. ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎట్లా రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయకపోతే ఉద్యోగాలు పోతాయి, ఏఐని రెగ్యులేట్ చేయకపోతే మానవ విలువలు, సాంస్కృతిక సాంప్రదాయ, సామాజిక, చారిత్రక, రాజకీయ విలువలకి తిలోదకాలు ఇవ్వాలి ఈ కృత్రిమ మేధస్సును కనుక మనం సరిగ్గా కంట్రోల్ చేయలేకపోతే అని European Union artificial intelligence act ప్రవేశపెట్టింది సార్.
So మన దగ్గర ఎలా ఉందండి?
భారతదేశానికి ఇంతవరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్ట్ లేదు సార్.
సో మనం అంటే దాని మీద అడుగులు వేస్తున్నామా?
Right. Digital India Act DIA కింద ఆల్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ అయిన AI, blockchain, IoT, big data, 5G, 6G, metaverse, ఇంకో కొత్త భూతం metaverse are దెయ్యమనండి దేవతనండి, మెటావర్స్ రాబోతున్నది.
యా, మెటావర్స్. అవునవును. అదే.
ఈ emerging technologies plus information technology యాక్ట్ని కూడా ఈ డిఐఏలో కలిపేసేసేద్దాము. ఇప్పుడు వరకు మనకి IT act ఉంది 2000 ఇయర్ 2000లో, ఈ లాస్ట్ 25 ఇయర్స్లో IT యాక్ట్కి తిలోదకాలు ఇచ్చేసేసి IT యాక్ట్ని కూడా ఈ డిఐఏలో పడేయాలని, డిజిటల్ ఇండియా యాక్ట్లో పడేయాలని Government of India is thinking, contemplating.
IT act ఉంది. అవును అవును. దీంట్లో పడేస్తే.
So this is what right now where we stand as of now, as I'm talking to you. నేను మీతో మాట్లాడుతున్నాను ఇవాళ 16 జనవరి 2025. ఇవాళ వరకు భారతదేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్ట్ లేదు. ఒక పక్కన మన హైదరాబాద్ సిటీ, మిగతా భారతదేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతో కొన్ని వేల కోట్ల వ్యాపారము, కొన్ని వేల కోట్ల కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు AI మీద పనిచేస్తున్నవి. కాబట్టి భారత ప్రభుత్వానికి, భారతదేశ ప్రభుత్వానికి, Government of India should take this particular fact as a cognizance into its consideration, make as early as possible.
Exactly.
How do you regulate, how do you make ethically, AI should be ethically, politically, culturally, democratically and historically, religiously in tune with the contemporary realities of the country.
Historically, religiously.
ఇవి కనుక దృష్టిలో పెట్టుకోకపోతే ఓన్లీ ప్రాఫిట్ మేకింగ్ మోటివ్తో AI ప్రొడక్ట్స్, AI సర్వీసెస్ని తయారు చేస్తే భారతదేశానికి సంబంధించి మన రాజకీయ, ఆర్థిక, సామాజిక, నైతిక, కుటుంబ పరమైన, సాంస్కృతిక పరమైన అంశాలకి ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు ఈ artificial intelligence.
Okay.
At the same time we cannot deny technology. I'm not asking you to deny technology.
అవును, Welcome చేయాలి కానీ
I'm only asking you to understand the power of technology and regulate, tame, contain, control in such a way that man should teach machine, machine should never teach a man,
yeah, and regulate it. Should never dominate also.
dominate a man.
Yeah.
ఆ విధంగా మనం వెళ్ళాలి సార్.
ఓకే. సో ఓవరాల్గా అంటే ఈ అంశం మీద ఒక కంక్లూజన్ సార్. సో మీరు అన్నట్లు కొన్ని లక్షల జాబ్స్ పోతున్నాయి. ఆ పోవడం అనేది ఆ ఎఫెక్ట్ ఈజీగా పడిపోతుంది మీరు అన్నట్టు సెక్యూరిటీ గార్డ్ మీద కానీ ఒక క్లర్క్ మీద కానీ. బట్ రావడం అన్నప్పుడు మనం ఆ స్కిల్స్ క్రియేట్ చేసుకోవడం అనేది ఒక హైలీ ఇంపాసిబుల్, నెక్స్ట్ ఇంపాసిబుల్ కిందకి వెళ్తుంది.
అంటే రఘునందన్ సార్, కార్మిక కర్షక అంటే ఇల్లిటరేట్, చదువుకోని వారు, డిగ్రీలు లేని వారు, వాళ్ళ జీవితానికి చాలా ఇది గొడ్డలు పెట్టు సార్ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. చదువుకోగలిగి డిగ్రీలు సంపాదించి, ముఖ్యంగా data science and artificial intelligence, human and artificial human and AI కాంబినేషన్లో కోర్సెస్ చదవగలిగి, హ్యూమన్ సెంట్రిక్ AI కోర్సెస్లో చదవగలిగి ఉంటే తప్పనిసరిగా వాళ్ళకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది.
అవును. ఓకే.
వీళ్ళందరికీ మళ్ళీ కొత్తగా ఎత్తుక్కోవాలి అంటే మనం అంటారు కదా సార్, ఒక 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 సముద్రపు అలొచ్చి ఒక వేవ్ వచ్చేసేసి ఆ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న వాటిని ఎట్లయితే ముంపు గురి చేస్తుందో అట్లానే AI wave is happening.
అవును, ఒక వేవ్ వచ్చేసిందంటే.
We have to understand, we have to know how to swim, how to criss cross, how to navigate in the AI wave.
Yeah wave.
Otherwise you will be lost in the game and others maybe and other countries might take over your country. So we have to be extremely cautious and careful. Don't fear. సాంకేతికంగా అరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనగానే ఏదో రాకెట్ సైన్స్, ఆ కృత్రిమ మేధస్సు గురించి మనకు తెలుసుకోవాలంటే మనకి మళ్ళీ నేను బిఏ చదువుకున్నాను కదా, బీకామ్ చదువుతున్నాను కదా, మళ్ళీ నేను బీఎస్సీ అర్థం చేసుకోగలనా, మ్యాథమెటిక్స్ స్టాటిస్టిక్స్ కావాలి, డేటా సైన్స్ అంటే అని భయపడొద్దు.
అవును, చాలా డౌట్స్ ఉంటాయి అందరికీ కూడా.
నేను ఒక పొలిటికల్ సైన్స్ స్టూడెంట్గా రాజనీతి శాస్త్రజ్ఞను చదువుకున్న నేను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి వెళ్ళి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, AI పాలసీలో AI ఎథిక్స్, AI లీగాలిటీ ఎట్లా రాయాలి నేర్చుకొని వచ్చా. అంటే designing your human centered artificial intelligence, designing humanizing AI.
సరే, మీరంటే కొంత నాలెడ్జ్ తోటి చేశారని అనుకుంటా.
అంటే నేను ఒకటి చెప్తున్నాను సార్, నేను చేయగలిగిగా మీరు కూడా చేయగలరని చెప్తున్నాను సార్ నేను.
యా, that's what. ఇప్పుడు ఏజ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఎడ్యుకేషన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి.
యా, తప్పనిసరిగా
వీటిని అధిగమించి AI కి కనెక్ట్ అవ్వచ్చా? అంటే ఆ స్ట్రీమ్లోకి వెళ్ళడం.
అవ్వచ్చండి. అంటే ఇప్పుడు అదే అండి, ఇప్పుడు ఏమైందంటే AI has become artificial intelligence, blockchain, IoT, big data, 5G, ఈ పంచభూతాలు అయినాయి సార్. ఈ పంచభూతాలతో పాటుగా 21వ శతాబ్దంలో భారతీయులు నేర్చుకోవాల్సినవి ఏంటంటే మూడు ఉన్నాయి. Brahma, Vishnu, Maheshwara of the 21st century. AI, ML, DL, artificial intelligence, machine learning, deep learning. ఈ మూడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ఆఫ్ the 21వ శతాబ్దం, 21st century. దయచేసి ప్రతి వాళ్ళు ఎంతో కొంత దీని గురించి చదవటం, నేర్చుకోవటం, సోషల్ మీడియాలో ఎక్కువ సమయం వృధా చేయకుండా మనకి రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఆర్థికంగా మనం స్థితిగతులు బాగుండాలి అంటే ఈ కొత్త సాంకేతిక పరమైన ఈ కోర్సెస్ గురించి కొంత అవగాహన, కొంత మాట్లాడుకోవటం, కొంత నేర్చుకోవటం అనేది చేయాలి. సెల్ఫ్ లెర్నింగ్ చేయాలి.
ఓకే,
లేకపోతే ఉద్యోగాలే కాదు, సోషల్గా కూడా, సాంఘికంగా కూడా మీకున్న రెప్యుటేషన్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో దయచేసి భయపడద్దు, AI గురించి భయపడద్దు. AI గురించి పూర్తిగా అంటే మన పుణ్యభూమి మన భారతదేశంలో మన యొక్క మేధస్సు మనకి భగవంతుడు ఇచ్చిన వరం. భారతీయులకి జనరల్గానే we think very smart, we have the capacity to understand the new things.
అవును, deeper
కొత్త కొత్త విషయాలు త్వరగా అర్థం చేసుకోగల శక్తి మన భారతీయులందరికీ మనకు ఉంది.
శక్తి కూడా ఉంది, అదృష్టవశాత్తు ఉంది.
మన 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 సనాతన ధర్మంలోనే అది అది మనకి ఉన్నది.
అవును,
దాన్ని ఇంకొద్దిగా పదును పెట్టాలి. అలసత్వం వద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, అలాగనే భయపడొద్దు. చక్కగా మధ్య మార్గంగా అర్థం చేసుకోండి, ముందరికెళ్ళండి. కృత్రిమ మేధస్సు సహజ మేధస్సు కన్నా ఎక్కడా ఎప్పుడు గొప్పది కాలేదు అనే విధంగానే మనం ముందరికి వెళ్ళి దాన్ని ఎట్లా మనం బ్యాలెన్స్ చేయాలి అని ప్రభుత్వాలు కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
దృష్టి పెట్టాల్సిందే. అవును, ఖచ్చితంగా అండి. అయితే ఇంకో సింగిల్ లైన్ ఆన్సర్ ఇవ్వండి. సో ఇప్పుడు mark zuckerberg కానీ లేకపోతే సుందర్ పిచాయ్ కానీ వీళ్ళంతా కూడా ఏమంటున్నారు, రేపు 2025 ఎండింగ్ కల్లా ఏం జరగబోతోంది ప్రపంచంలో అనే దానికి ఏమంటున్నారు?
Sir, Satya Nadella, Sundar Pichai, Mark Zuckerberg or the godfather of AI Geoffrey Hinton, వీళ్ళందరూ చెప్పేది ఒకటే సార్, ఏఐని it is a disruptive technology. ఉన్నదాన్ని తీసేసి కొత్తది నిర్మించే ప్రయత్నమే జరుగుద్ది మొత్తంగా.
మొత్తం అంటే ఈవెన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా మారిపోతున్నారు.
డిస్రప్టివ్ technology అంటారు దీన్ని. తప్పనిసరిగా IT సెక్టర్లో ఉన్న వాళ్ళు కూడా AI మీద దృష్టి పెట్టి కంపల్సరీగా data science and AI combination courses చేయటం అనేది compulsory sir. Without understanding the data science you can't really have a holistic or a comprehensive picture about what does AI mean. So artificial intelligence అంటే ఏంటి, దాన్ని ఎట్లా, ఎప్పుడు, ఎక్కడ, where to use AI, where not to use AI is also a point of discussion.
yeah, అవును అవును.
కాబట్టి శాస్త్ర సాంకేతిక రంగాలతో పాటు humanities, social sciences, management, technology, IT, software, మీరు you name anything, AI is omnipresent, సర్వంతర్యామి artificial intelligence అనేది. దాన్ని అర్థం చేసుకోవటం ద్వారా మీ యొక్క కెరియర్ ఇంకా బాగుంటుంది. కాబట్టి దయచేసి ఎంత చిన్న ఉద్యోగస్తుడైనా సరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, బ్లాక్ చైన్ అంటే ఏంటి, ఐఓటీ అంటే మినిమం అండర్స్టాండింగ్ ఉండి ముఖ్యంగా AI మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉన్నది.
ఓకే, సో అందులోకి జంప్ అయిపోవాలి వీళ్ళంతా.
అందరూ జంప్ అయిపోవాలి. నేను ఒక్క మాట చెబుతున్నాను sir, the godfather of AI, ఏఐకి గాడ్ ఫాదర్గా పేరొందిన geoffrey hinton ఏమంటున్నాడంటే, నేను ఇప్పుడే చెప్తున్నాను, ఏఐని కనుక ప్రభుత్వాలు చాలా జాగ్రత్తగా వాళ్ళ దేశాల్లో ప్రవేశపెట్టడంలో చాలా జాగ్రత్తగా వహించాలి.
Jeffrey,
రాజకీయ, ఆర్థిక, సామాజిక, కుటుంబపరమైన, సాంస్కృతిక పరమైన, చారిత్రకపరమైన మార్పులు, పెను మార్పులు తీసుకొచ్చే శక్తి ఏఐకి ఉంది.
యా,
కాబట్టి AI పాలసీ ఆ స్టేట్లో, అంటే మీ ప్రభుత్వం ద్వారా మీ దేశంలో ప్రవేశించినప్పుడు లేదా రెస్పెక్టివ్ స్టేట్స్లో ప్రవేశించినప్పుడు AI ఎథిక్స్ కమిటీ పెట్టండి.
అవునవును.
వితౌట్ AI ఎథిక్స్ కమిటీ, విలువల కమిటీ పెట్టాలి AI పాలసీ మేకింగ్లో. సో నేను nationalist hub ద్వారా మన యంగ్ అండ్ డైనమిక్ చాలా మంచి విజనరీ అయిన మన డి శ్రీధర్ బాబు గారు, IT minister of Telangana గారికి, మన లోకేష్ గారు IT minister of ఆంధ్రప్రదేశ్కి నా హంబుల్ అప్పీల్ ఏంటంటే, nationalist hub లాంటి గొప్ప ఛానల్ ఏ ఎథిక్స్ ఫామ్ చేయడంలో కూడా మీరు సలహాలు, సంప్రదింపులు మీరు ఆ కమిటీ నుంచి తీసుకుంటే ఒక సివిల్ సొసైటీని కూడా మీ పాలసీ మేకింగ్లో పార్ట్ చేయండి.
ఓకే,
అప్పుడు ఆ విలువలతో కూడిన AI పాలసీ చాలా మానవాళికి మంచిది.
మంచిది. Yeah, thank you very much Ramesh garu, thank you very much.
Thank you, thank you.
చాలా క్లారిటీ ఇచ్చారు ఈ విషయం మీద. సో అదండి పరిస్థితి. AI ముంచుకొస్తోంది అనే మాట చాలా చిన్న మాట నిజానికి. వారు చెప్పినట్లుగా చూస్తే అదొక పెద్ద ప్రమాదం లాగానే కనబడుతుంది, డిస్రప్టివ్ technology లాగా కనబడుతోంది. నిజానికి ఒక technology ఎంటర్ అయినప్పుడు దానికి సంబంధించి ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. సో వారు అన్నట్లుగా మన దేశంలోకి ఎంటర్ అవుతున్న తరుణంలో ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తగా దాన్ని ప్రవేశపెట్టగలిగితే, ఎథిక్స్ అన్నీ కూడా పాటిస్తూ ప్రవేశపెట్టగలిగితే అన్నీ బతుకుతాయి, మనము బతుకుతాం. అట్ the same time కొత్త ఆపర్చునిటీస్ని కూడా మనము చేతుల్లోకి తీసుకోగలుగుతాం. సో ఇవన్నీ ప్రయత్నాలు అటు ప్రభుత్వం చేయాలి, యువత చేయాలి, ప్రజలందరూ కూడా చేయాలి. సో రాబోయే జనరేషన్స్ కూడా దీని మీద దృష్టి పెట్టాలి, ప్రభుత్వాలతో పాటు పెట్టి ఈ technology ని చాలా జాగ్రత్తగా మనము మన దేశంలోకి తీసుకొచ్చుకొని దాన్ని పాజిటివ్గా ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి. చెడ్డవాళ్ల చేతుల్లో పడకుండా చూసుకునే బాధ్యత కూడా మన మీదే ఉంది. సో మీరేమంటారు ఒక్కసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ మిత్రులకి, బంధువులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.